హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఇక్కడ చూస్తున్నారు కదండి, చక్రాల చిప్స్ మనందరికీ తెలిసే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవి ఎక్కువగా మనం ఈ చిప్స్ సాల్ట్ అండ్ అలాగే మనకి కారం చల్లి మనకి కారం చిప్స్లా కూడా థియేటర్స్లో, సినిమా థియేటర్స్లో ఎక్కువగా ప్యాకెట్స్ అనేవి సేల్ చేస్తూ ఉంటారు. మనం ఇంటర్వెల్ టైంలో కూడా మనం ఎక్కువగా ఈ చిప్స్ అనేవి బంగాళదుంప పొటాటో చిప్స్ కానీ ఈ చక్రాల చిప్స్ కానీ మనం కొనుక్కొని తింటూ ఉంటాం కదా. అవి ఏంటంటే ఇవి ఎక్కువగా ఆ ఆయిల్ ఎక్కువ మరిగిన తర్వాత ఫ్రై చేస్తే కనుక మనకు అస్సలు బాగా రావండి ఇవి. ఇది ఒకటి మీరు గమనించుకోండి. కొంచెం సిమ్లో పెట్టేసి తక్కువ మంట ఉన్నప్పుడే, తక్కువగా ఆయిల్ మరిగినప్పుడే ఈ చిప్స్ అనేవి వేసి కలుపుతూ ఉంటే కనుక మనకి చాలా చక్కగా పెద్ద సైజులో వచ్చి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనం ఇవి మామూలుగా ఏవైనా కిరాణా షాప్స్లో కానీ, ఏవైనా డిపార్ట్మెంట్ స్టోర్స్లో కానీ, లేదంటే సంతల్లో కానీ 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి. అలాగే లూజ్ కూడా మనకి అమ్ముతూ ఉంటారు కదా. అవైతే మనం తెచ్చుకొని పప్పుచారు కానీ అలాగే రసంతో కానీ ఏవైనా లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్లో కానీ మనం తింటూ ఉంటాం కదా. ఇవేంటంటే మెయిన్గా తక్కువ మంట మీద నూనెలో ఫ్రై చేసుకుంటే కనుక ఈ చక్రాలు అనేవి లేదా గోలు ఫింగర్ లాంటివి కానీ గవ్వలు లాంటివి కానీ ఏంటంటే తక్కువ మంట మీదే ఇవి బాగా పొంగి పెద్ద సైజు వచ్చి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇదొక టిప్ అనేసి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. అలాగే ఇంకెక్కడ చూడండి, మనం ఏదైనా ఆన్లైన్లో బుక్ చేస్తే కనుక కొంచెం చూసుకొని బుక్ చేయాలండి. నాది త్రిపోర్ట్స్ నేను షూట్ చేసే స్టాండ్ అనేది మొత్తం కూడా కొంచెం స్టాండ్ అనేది విరిగిపోయింది. సరే ఇంకా కొత్తది తీసుకుందామని చెప్పేసి ఇంకెక్కడ కొత్తది తీసుకున్నా. ఇదేంటంటే దీనికి లైట్ కూడా అటాచ్డ్ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదండి ఫ్రంట్ కెమెరా పెట్టుకొని. అలాగే నాకు ఏంటంటే వంటగదిలో కిచెన్లో కూడా నాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను. కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ వాడుతున్న స్టాండ్కి కొంచెం ఈ స్టాండ్కి చాలా డిఫరెంట్ ఉందన్నమాట. అదైతే చాన్నాళ్ళుగా ఇప్పుడు నేను ప్రజెంట్ వాడుతున్న స్టాండ్ అయితే చాన్నాళ్ళ నుంచి వాడుతున్నాను. అది కొంచెం రిపేర్ వచ్చింది, స్టాండ్ కొంచెం బ్రేక్ అయ్యింది అని చెప్పేసి బాగా నేను ఆన్లైన్లో చెక్ చేసి ఇది తీసుకున్నా. ఎంత చెక్ చేసి తీసుకున్నా సరే కొంచెం ఇది లైట్ సెట్టింగ్ వచ్చి పెద్ద స్టాండే వచ్చిందండి. నాకు కిచెన్లో కానీ అలాగే నేను ఎక్కువగా ముగ్గులు అవి పెడుతూ ఉంటాను కదా బయట, కెమెరా షూట్ చేయడానికి కానీ అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ స్టాండ్ నేను ప్రజెంట్ వాడుతున్న స్టాండ్ అయితే కొంచెం మంచిగా లేదని చెప్పేసి నేను బుక్ చేసా. ఎంత రిపేర్ ఇదంతా కూడా ఎంత మనకి ప్యాకింగ్ కానివ్వండి అన్నీ బాగానే వచ్చాయి. కానీ లైట్ సెట్టింగ్ సరిగా ఇవ్వలేదు. అలాగే నేను స్టాండ్ కూడా నించోట్లేదు అనమాట. కిందన క్లిప్స్ కూడా ఏం ఇవ్వలేదు. సరే అని చెప్పేసి ఇంకా రిటర్న్ పెట్టేశాను.
ఇలా ఏంటంటే మనం చూసి ప్యాకింగ్ బాగానే ఉంది, అలాగే ఆన్లైన్లో చూపించడం కూడా బాగానే చూపించింది. కానీ వచ్చేది మాత్రం ఇంకోటి వచ్చింది. మనం బుక్ చేసినప్పుడు ఏమో బాగానే ఉంటుంది, కానీ రిటర్న్ ఇచ్చేటప్పుడు మాత్రం ఏంటో మరి వాళ్ళకి ఏ నొప్పి వచ్చేస్తుందో నాకు తెలీదు. రిటర్న్ తీసుకెళ్ళడానికి ఏంటో ప్రాబ్లము. మరి మనకి ఇది ఇవ్వడానికి మాత్రం వాళ్ళకి అమౌంట్ మనం పే చేసేస్తాం కదా, వాళ్ళకి ఏం పెద్దగా ఏమనిపించదు. మరి అది ప్రోడక్ట్ మనకి సరిగ్గా ఇస్తే కనుక మనం ఎందుకండి రిటర్న్ పెడతాము. కానీ తీసుకువెళ్ళడానికి మాత్రం చాలా నొప్పి, చాలా బాధపడుతూ తీసుకొని వెళ్ళారన్నమాట. అంటే మళ్ళీ తిరిగి మన అమౌంట్ మనకి ఇవ్వడానికి. ఇలాగ ఏంటంటే ఆన్లైన్లో ఏది చూసి చేసుకున్నా సరే, అంటే నాకు ఇప్పటికొచ్చి ఏది కూడా అలా జరగలేదు. కానీ ఈసారి ఏంటంటే ఇది కొంచెం హై క్వాలిటీలో ఉంది, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంది, పైగా క్వాలిటీ పరంగా అన్నీ బాగున్నాయని చెప్పేసి బుక్ చేశాను. తీరా బుక్ చేసిన తర్వాత నేను ఆన్లైన్లో చూసి బుక్ చేసింది ఒకటైతే ఇంటికి వచ్చింది ఒకటయ్యింది. అలాగే సరే ఏదో ఒకటి అడ్జస్ట్ అవుదాము, ఇంచుమించుగా అలాగే ఉంది కదా అని చెప్పేసి పోనీ అడ్జస్ట్ అవుదామని చెప్పేసి వాడుకుందాము అని చూసినా సరే ఇదేమి పెద్దగా నాకు యూజ్ అయ్యేటట్టు కూడా కనిపించలేదు. చాలా సేపటి వరకు పిల్లలు నేను కూడాను చాలా సేపటి వరకు కూడా దీంతో కుస్తీలు పడ్డమాట. అంత దీనిగా వచ్చింది. ఏదైనా ప్రోడక్ట్ ఒక బయట కస్టమర్స్ ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకున్నాము అంటే కనుక నమ్మే కదా బుక్ చేసుకుంటాము. ఏదో ఆషామాషిగా అమౌంట్ తీసేసుకొని ఆర్డర్ పెట్టిన తర్వాత ఏదో ఇచ్చేసాంలే వెళ్ళిపోయాంలే అన్నట్టు ఉంటారు. అదే రిటర్న్ పెట్టేటప్పుడు తీసుకువెళ్ళడానికి మాత్రం చాలా బాధపడి తీసుకెళ్తారన్నమాట. అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. మీకు ఎవరికైనా ఇలా ఏమైనా అయ్యిందా? నాకైతే మాత్రం అంటే నేను చూస్తున్నాను చాలా వరకు ఆన్లైన్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి మనం చూసిన ఒకటి ఇంటికి వచ్చే ఒకటి, అలాంటి తలనొప్పులు చాలా ఉన్నాయని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. నేను కూడా ప్రజెంట్ ఆన్లైన్లో చూస్తూ ఉన్నాను. కానీ నాకు ఫస్ట్ టైం ఎదురైంది మాత్రం ఇది. కానీ నేను ఏంటంటే పోనీ సరే ఓకే, నేను ఎలాగో ఇంటికి వచ్చింది కదా మళ్ళీ రిటర్న్ పెట్టడం ఎందుకు, ఏదో చిన్న చిన్న రిపేర్స్ లేకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక మనం అది మనం ఇంట్లోనే చేసేసుకొని ఏదో అడ్జస్ట్ చేసుకుంటాం. కానీ అలా చేయడానికి కూడా అవ్వలేదండి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా అయితే బాబు కూడా చాలాసేపు లైట్ ఫిట్ చేయడానికి చూశాడు. అక్కడ లైట్ ఫిట్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ కూడా అక్కడ సరిగా ఇవ్వలేదు. అలాగే స్టాండ్ మొత్తం నించోడానికి కూడాను అస్సలు వీలు లేకుండా స్టాండ్ స్టార్టింగ్లో కిందన డౌన్లోనైతే మాత్రం అక్కడ కూడా క్లిప్స్ ఇవ్వలేదు, అంత దీనంగా ఉందన్నమాట. మరి బాక్స్ సెట్టింగ్ అయితే మాత్రం చాలా దీనంగా ఏంటంటే బెస్ట్ ప్రోడక్ట్ లాగా ప్యాక్ చేసి ఇచ్చారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మంగళవారం నాడు మొత్తం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇలాగ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా ధూపం వేసేసి ఇంకా ఇక్కడ అమ్మవారు బంగారం తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. బంగారం తల్లి పండగ అయితే అయ్యింది ఎస్ఆర్పురం కాలనీలో, ఊర్లో అయితే బంగారం తల్లి పండగ అయితే అయ్యింది. ఈవినింగ్ టైము ఇంకా ఏంటంటే మామూలుగా తీర్థంలో పెట్టి హడావిడి అంతా అయ్యింది. కానీ ఈవినింగ్ ఇంకా వెళ్ళడం అవుతుందా అవ్వదని చెప్పేసి ఇంక ఇక్కడ మేమైతే మార్నింగే వెళ్ళి అమ్మవారికి దర్శనం చేసుకొని పసుపు కుంకాలు అవి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఇక్కడ చిన్నది ఇంక ఇలాగా షూట్ చేసేసి వచ్చేసామన్నమాట. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను. ఇంకా మీకు ఫుల్గా చూడలేని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకుని ఏవైనా సరే కొంచెం చూసుకొని బుక్ చేయండి. మరి నేను కూడా రీసెల్లర్గా చాలా 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఎప్పుడు కూడా బయట కస్టమర్స్కి మనల్ని నమ్మి మనకి ఏదైనా ఐటెం బుక్ చేశారంటే అటు ఇటు అయినా సరే వాళ్ళకి ఆ ధైర్యం చెప్పేలాగా అమౌంట్ తిరిగి ఇచ్చే సంతోషంగా ఇచ్చేలాగా ఉండాలి తప్ప బాధపడేలాగా ఉండకూడదు. అది పెద్ద ఆన్లైన్లో అవ్వచ్చు, మామూలు చిన్న ఆన్లైన్లో అవ్వచ్చు. ప్రతి